హాయ్ అండి, నేను ఝాన్సీని. ఇదేంటో అందరికీ తెలుసు కదా, మనమైతే అటుకుల పులిహోర అంటాము. మామూలుగా బెంగళూరు సైడ్ ఏమో పోహ అంటారు. ఏదన్నా కానివ్వండి, అది మటుకి అటుకుల పులిహోర. అది మనము ఇంత అటుకుల పులిహోర చేసినప్పుడు మనం నిమ్మరసం ఎంత పిండాలండి? నిమ్మరసం రిక్వైర్మెంట్ ఉంటుంది కదా. మనకి బజార్లో నిమ్మకాయలు ఇప్పుడు ఎంతెంత రేటో తెలుసా అండి? మొన్న మా హస్బెండ్ వెళ్తే విపరీతంగా ఉన్నాయి రేట్లు ఝాన్సీ అని అన్నారు. మనకు ఆ నిమ్మకాయలు అంత రేటుగా ఉన్నప్పుడు మనం ఇలాంటివి చేసుకోవాలన్నా కూడా ఫస్ట్ ఆలోచిస్తాం. ఇది కానీ నిమ్మకాయ పులిహోర కానీ, అంటే ఈ lemon జ్యూస్తో కావాల్సిన ఐటమ్స్ అన్నీ కూడా మన రేటు ఎక్కువగా ఉందని పోస్ట్పోన్ చేస్తూ ఉంటాం, అది సహజం. నేనేం చెప్తానంటే, ఆ నిమ్మ చెట్టు ఏదో మనమే పెంచుకుంటే మనకు కావాల్సినంత వాడుకోవచ్చు, మనకి ఎమర్జెన్సీగా మనకి రిక్వైర్మెంట్కి ఉపయోగపడతాయి అనే ఉద్దేశంతో ఉన్నా. ఆ కాయ చూడండి, అది తాయి నిమ్మ. ఒక్క కాయ ఎంత జ్యూస్ వస్తుందో మీకు చూపించడం కోసమనే ఈ వీడియో చేస్తుంది నేను. చూడండి ఎంత జ్యూస్ వచ్చిందో. అంత పోహాకి అంటే అంత అటుకులు పులిహోరకి ఒక్క నిమ్మకాయ సరిపోయిందండి. ఇది చెప్పటం కోసమే నేను ఆ వీడియో చెప్పాను. నేను ఇప్పుడున్న ఈ రేట్లకి మనం పెంచుకొని మనం కావాల్సినట్టుగా యూస్ చేసుకుంటాం తప్పితే ఈ బజార్లో మనం కొనుక్కోవాలి చేసుకోవాలి అనే రోజులు చాలా కష్టంగా ఉందండి. ఎంత జ్యూస్ వచ్చిందో చూడండి. అంటే మీరు నిమ్మ చెట్టు కొనుక్కోండి, అది తాయి నిమ్మ కొనుక్కోండి అని చెప్పటం కోసమని. ఒక్క కాయకి ఎంత జ్యూస్ వచ్చిందో అంత పోహాకి సరిపడిందండి, కరెక్ట్గా సరిపోయింది. మేము అందుకే నేను ఆ పోహా కూడా చూపించింది మీకు. ఆ జ్యూస్ అంత వచ్చిందండి ఆ కాయలో. అంటే మీకు ఆ బౌల్లో అలా అనిపించింది కానీ బాగానే వచ్చింది.